విశాఖ మురళీనగర్లో వైశాకి స్పోర్ట్స్ పార్క్లో prime nine Vanitha walkers club ఆధ్వర్యంలో భోగి వేడుకలు వైభవంగా జరిగాయి. ఇక తెల్లవారుజామునే భోగి మంటలు, కోలాటం, గంగిరెద్దులతో సందడిగా మారింది. పిల్లలు, మహిళలు నృత్యాలు ఆకట్టుకున్నాయి. భోగి సంబరాల్లో M L A Vishnukumar Raju, Visakha C P, Janasena north incharge Usha Kiran పాల్గొన్నారు. Prime nine Vanitha walkers club సంయుక్తంగా నిర్వహించిన ముగ్గుల పోటీలో విజేతలకు అతిథులు బహుమతులను అందజేశారు. సీఎంఆర్ షాపింగ్ మాల్ సౌజన్యంతో విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు పలువురు మహిళలకు కాంప్లిమెంటరీ బహుమతులను అందజేశారు.
ప్రైజ్ సార్ వెళ్ళిపోతారు, రండి, పేర్లు చదవండి. కాన్ఫరెన్స్ ఉంది, వెళ్ళిపోవాలి అర్జెంట్.
ఫస్ట్ ప్రైజ్ why పూర్ణిమ అండి. వై పూర్ణిమ గారు ప్రైజ్.
ఆగండి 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 ఒకసారి. మేడం గారు మేడం గారికి చాలు చాలు చాలు.
Second prize second prize K Visalakshi గారు. Third prize M Hema M Hema.
Madam గారు ఒకసారి ఏమనుకోదు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ముగ్గురు వెళ్ళండి ఒకసారి. ఆ ఫోన్లో ఎవరో ఒకరు పట్టుకుంటారులే. మేడం గారు మేడం గారు కొంచెం ముందు.
సాంగ్ స్టార్ట్ అవుతుంది.
భోగి పండుగ వచ్చిన జనాలందరూ కూడా పోలీసు వారి విజ్ఞప్తి, దయించి ఒక ఆయన జోబీలో మనీ సెల్ ఫోన్ తీస్తుండగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు పడిపోయాయి కిందన.
సాంగ్ ఫస్ట్ అమ్మ మీరే మేడం గారు కూర్చోండి. ఉషా కిరణ్ గారు, పవన్ కళ్యాణ్.
ఒకసారి సౌండ్ కొంచెం తగ్గించరండి. వై నక్షత్ర, స్వాతి, స్వాతి.
తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలకి అద్దం పట్టేలా మూడు రోజుల పాటు కూడా జరిగేటటువంటి భోగి కనుమ సంక్రాంతి, భోగి సంక్రాంతి కనుమ ఈ మూడు రోజులు పండగను కూడా విశాఖలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం పెద్ద ఎత్తున కూడా ఇక్కడ అందరూ కూడా చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే మనం చూసుకోవచ్చు, వైశాఖి స్పోర్ట్స్ క్లబ్ ఏదైతే ఉందో ఈ స్పోర్ట్స్ పార్కు సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ వేడుకల్లో దాదాపు రెండు వేల మంది వరకు కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే సంక్రాంతి వేడుకలు ఏ విధంగా జరుపుకుంటారనే విషయాన్ని మనతో పాటు చాలా మంది కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, సంక్రాంతి వేడుకలు అసలు మీరు ఎట్లా జరుపుకుంటారు?
ప్రైమ్ టీవీ ప్రేక్షకులందరికీ మా సంక్రాంతి శుభాకాంక్షలు. ముందుగా మా వైశాఖి పార్క్ అధ్యక్షులు సనపల వరప్రసాద్ గారికి మరియు కమిటీ మెంబర్లందరికీ మా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పండగ మురళీనగర్లో జరగడం ఎంతో ఆనందంగా ఉంది. పల్లెటూరు వాతావరణాన్ని తీసుకొచ్చి ఈ మా మురళీనగర్లో ఒక మేమేదో పల్లెటూరు భీమవరం ఎక్కడికి వెళ్ళినట్టు అనిపిస్తుంది శ్రీకాకుళం, కానీ మురళీనగర్లోనే ఎంత చక్కటి వాతావరణం కల్పించారంటే ఇక్కడ నిర్వహిస్తున్న వీళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి టీవీ ప్రైమ్ టీవీ వాళ్ళకి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్ మీరు చెప్పండి, ఏం చెప్పబోతున్నారు
సార్? ఇక్కడ పల్లెటూరు వాతావరణాన్ని ఇంత చక్కగా వైజాగ్ మన తీసుకొచ్చి అతను మొత్తం భోగి సంక్రాంతి అంతా కూడా ఇక్కడే ఉన్నట్టుంది. అంత మొత్తం పండగ వాతావరణం అంతా నెలకొని ఉంది.
ఈ వైజాగ్ వాసులకి, మురళీనగర్ వాసులకి ఎంతో ఆనందదాయకం. చాలా బాగుంది సార్, thank you sir. తర్వాత టీవీ నైన్ మన మన prime nine sorry prime nine T V ప్రేక్షకులు కూడా అందరికీ కూడా, యాజమాన్యానికి, మేనేజ్మెంట్కి కూడా మరొకసారి ప్రత్యేకమైన భోగి సంక్రాంతి శుభాకాంక్షలు sir. Thank you very much.
చూసుకోవచ్చు, సంక్రాంతి అంటే చాలు పిల్ల పెద్ద కూడా అంతా ఒక చోట చేరి నృత్యాలు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. అయితే సంక్రాంతి వేడుకల్ని ఈ వైశాఖి స్పోర్ట్స్ పార్క్ లో ఏ విధంగా జరుపుకుంటారో మనతో పాటు నృత్యం చేసినటువంటి మహిళలు కూడా ఉన్నారు. వీరిని అడగదాం. అమ్మా చెప్పండి, అసలు సంక్రాంతి అంటే ఏంటి? సంక్రాంతి వేడుకల్ని మీరు ఎలా జరుపుకుంటూ ఉంటారు? మీ పూర్వీకుల నుంచి ఏం నేర్చుకున్నారు?
సంక్రాంతి అంటేనే అంతా ఓకే. సంక్రాంతి అంటేనే అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి కలిసి బాగా సెలబ్రేట్ చేసుకుంటాం అండ్ పిండి వంటలు చేసుకుంటాం అండ్ టైం స్పెండ్ చేస్తాం ఒకరికి. ఇక్కడైతే చాలా బాగా ప్రోగ్రామ్ చేశారు అండ్ ఎంజాయ్ చేసాం అందరం. So thank you.
అమ్మా మీరు చెప్పండి, ఏంటి అసలు సంక్రాంతిని మీరు ఈ రోజు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
ఈ రోజు సంక్రాంతి అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నామండి. It's like very colourful day for us and even it blast for us. And చాలా మంది ఇక్కడ ఉన్నారు మన ఆంధ్ర వాళ్ళు. అండ్ ఇది ఫస్ట్ టైం ఇక్కడ రావడం మేము, but we're enjoying a lot on today's date. Thank you so much.
చూసుకోవచ్చు, వనితాకు సంబంధించిన వారు కూడా ఉన్నారు. అమ్మా చెప్పండి, ఏంటి అసలు సంక్రాంతి అంటే ఏంటి? మీ మీకు ఇంతమంది మహిళలు కూడా వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది?
యాక్చువల్లీ ఇవి చాలా సాంప్రదాయాలు చిన్నప్పుడే చాలా మిస్ అయిపోయినాయండి. ఇప్పుడైతే ఏం కనిపించట్లేదు ఎక్కడని. ఇవి పల్లెటూరులో తప్ప సిటీలో ఎక్కడ ఉండట్లేదు. కానీ ఇప్పుడున్న పిల్లలకి సాంప్రదాయాలు ఏంటో నేర్పిస్తున్నాం ఇలాంటివి జరగడం వల్ల. మా మురళీనగర్లోని వాకర్స్ క్లబ్లోని ఇలా జరగడం చాలా హ్యాపీగా ఉంది. వైకాసి వైశాఖి వాకర్స్ క్లబ్లో జరగడం, మా వనితా వాకర్స్ క్లబ్ మహిళలందరం కలిసి ఇది పార్టిసిపేట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much. Prime nine వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేశారు. ముగ్గులు పోటీల్లోని మాకు స్పాన్సరింగ్ శారీస్ అన్ని వాళ్ళే స్పాన్సర్ చేశారు. Thank you so much అండి.
చూసుకోవచ్చు, చాలా మంది ఇప్పుడు గురువృద్ధులు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు తాతలు తండ్రుల నుంచి కూడా సంక్రాంతి వేడుకలు పల్లెల్లో ఏ విధంగా జరుపుకునే వాళ్ళు పట్టణాల్లో కూడా అదే విధంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అమ్మా చెప్పండి, ఏంటి అసలు సంక్రాంతి వేడుకలు మీ మీ వయసులో ఎలా జరుపుకునేవాళ్ళు?
మా వయసులో చాలా బాగా జ- జరుపుకునే వాళ్ళమండి. మార్నింగ్ లేచి భోగి మంటలు, ఆ, కోడి పందాలు, ప్రభల తీర్థాలు, ఈస్ట్ గోదావరి ఆ, చాలా బాగుండు, బాగా చేసుకునేవాళ్ళం.
అంటే విశాఖలో ఒక కోడి పందాలు లేవు తప్పితే మిగతా అన్ని కూడా ఉన్నాయి, అంతేనంటారా?
అన్నీ అన్నీ ఉన్నాయి. ఓకే, అవును.
బాగా అవుతుంది.
అమ్మ మీరు చెప్పండి.
Visakhapatnam లో అన్ని పండుగలు బాగా జరుపుకుంటారండి. అందరూ కలిసిమెలిసి జరుపుకుంటారు.
చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున మహిళలంతా కూడా ఒక చోటకు చేరి ఏదైతే పట్నం అయినప్పుడు కూడా పల్లెటూరు వాతావరణం ఇక్కడ క్రియేట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే సంక్రాంతి వేడుకలు జరుపుకోవడం అనేది చాలా ఆనవాయితీగా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించిన తర్వాత మకర సంక్రాంతి అనేది జరుపుకుంటూ ఉంటారు. మకర సంక్రాంతితో పాటు కూడా చూసుకోవచ్చు, ముఖ్యంగా పెద్ద ఎత్తున పిల్ల పెద్దలంతా కూడా ఈ రోజు భోగిని కూడా భోగి పళ్ళతో జరుపుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఒక పల్లెటూరు వాతావరణంలో సంక్రాంతి ఎలా ఉంటుందో అలాంటి వేడుకలు ఉన్నాయి. కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వారిని కూడా అడగదాం. అమ్మ చెప్పండి, సంక్రాంతి వేడుకలు మీరు ఎలా జరుపుకుంటూ ఉంటారు?
చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటామండి. స్కేటింగ్ పార్క్లో ముగ్గుల పోటీలు ఇవన్నీ చూశారు కదా. భోగి పళ్ళు పిల్లలకి, తీన్మారు ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. ఎప్పుడు ఎవరి సాంప్రదాయ వస్తువులతోటి మంచి వాతావరణంతో, పల్లెటూరు వాతావరణంతో భోగి ఇంతకుముందు మేము పరమాన్నం కూడా చేసి అందరం పంచేవాళ్ళం వనితా వాకర్స్ తరపు నుంచి. నేను వనితా.
అమ్మ మీరు చెప్పండి, సంక్రాంతి ఎలా జరుపుకుంటూ ఉంటారు?
నా పేరు ఉమాదేవి అండి. నేను వైశాఖి స్పోర్ట్స్ పార్క్ why past ప్రెసిడెంట్ని. ఇక్కడ భోగి సంక్రాంతి కనుమ సంబరాలు అనేది చాలా చక్కగా జరుగుతాయండి. భోగి అనేది మనకి పల్లె వాతావరణాన్ని మరిపించేటట్టుగా ఇక్కడ వైశాఖి స్పోర్ట్స్ పార్క్లో చేయడం జరుగుతుందండి. చాలా అంటే మొత్తం చుట్టుపక్కల ఏరియాలు అందరూ వచ్చి చాలా సందడిగా, అంటే ఒక ఒకరికొకరు అన్నదమ్ములు అక్క చెల్లెలు అన్నట్టుగా బాగా కలిసిమెలిసి చేసుకునే ప్రోగ్రాం అండి ఇది. భోగి సంబరాలు మనకి ఎప్పుడు వచ్చినా సరే ప్రతి ఇయరు ఈ కోలాహలంగా చాలా చక్కగా మంచి దప్పడి గుళ్ళని, పులివేషాలని, అంటే సాంప్రదాయంగా పల్లె వాతావరణాన్ని మనకి ఇక్కడ గుర్తుకు తెస్తుందండి. చాలా మటుకు మనం అంటే కనుమరుగైపోతుంది పండగ వాతావరణం. ప్రతి సంవత్సరం మనకి పండగ వాతావరణం భావితరాల వాళ్ళకి అందించాలనే తలంపుతో ఇక్కడ చక్కగా కార్యక్రమం చేస్తారండి. సాంప్రదాయ వస్త్రధారణలో చాలా చక్కగా జరుగుతుందండి. Thank you.
చూసుకోవచ్చు, ఏదైతే డీజే సౌండ్స్ లేవు, ముఖ్యంగా చూసుకుంటే ఒక కోలాటమే. కోలాటాలు, డూడు బసవన్నలు, ఏదైతే గంగిరెద్దులు ఆడించే వారితో పాటుగా కూడా పూర్తిగా ఆ వాయిద్యం అంతా కూడా ఒక చోట కలగలిపినటువంటి పరిస్థితి ఉంది. సంక్రాంతి అంటే చాలు ఒక చక్కనైనటువంటి పండగ. ఈ సంక్రాంతి పండగలో మహిళలంతా కూడా డ్యాన్స్ వేస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ డ్యాన్స్ వేసేది వీరంతా కూడా చాలా ఉత్సాహంగా సంక్రాంతి వేడుకలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే సంక్రాంతి అంటే చాలు ప్రతి ఇంట్లో కూడా ఒక చక్కనైనటువంటి పండగ వాతావరణం ఉందని చెప్పుకోవచ్చు. ఈ పండగ వాతావరణం ఇదంతా కూడా ఒకే ప్రాంతంలో వచ్చింది. వేరు వేరు ప్రాంతాలు, వేరు వేరు ఆ ఏరియాలకు చెందిన వారైనప్పుడు కూడా వీరంతా కూడా ఒక చోటే గుమిగూడి పూర్తిగా నృత్యాలు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూసుకోవచ్చు. ఇటువైపు కాంగో డప్పులతో అదరగొడుతుంటే మరోవైపు మహిళలంతా కూడా స్టెప్పులతో అదరగొడుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసుకోవచ్చు. సంక్రాంతి వేడుకలు ఈ విధంగా ఉండబోతున్నాయా, సంక్రాంతి వేడుకలు ఇలా ఉండబోతుందంటే కూడా పట్టణంలో కూడా పూర్తిగా పల్లెటూరు వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి దృశ్యాలు కూడా ఉన్నాయి. ఈ పల్లెటూరు వాతావరణంలో సంక్రాంతి వేడుకలంతా కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహిళలంతా కూడా చాలా హుషారుగా ఊరేగించే విధంగా కూడా నృత్యాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వారు వేసేటటువంటి డప్పుల బీట్ ఏదైతే ఉందో బీట్ పట్టుకుంటూ కూడా మహిళలంతా కూడా సంక్రాంతి పండుగలు జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ముఖ్యంగా ఇలాంటి సంక్రాంతి వేడుకలు గతంలో ఎక్కడ కూడా చూసి కని విని ఎరిగినటువంటి విధంగా కూడా సంక్రాంతి వేడుకలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. విశాఖలో జరిగినటువంటి సంక్రాంతి వేడుకలు ఏదైతే వైశాఖి స్పోర్ట్స్ క్లబ్ ఏదైతే ఉందో ఈ వైశాఖి స్పోర్ట్స్ క్లబ్.